కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లి మున్సిపాలిటీలోని మాజీ కౌన్సిలర్ మరియు మేడ్చల్ జిల్లా బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులు ఆదిరెడ్డి రాజిరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎంపీ ఈటెల రాజేందర్ మరియు గిరివర్ధన్ రెడ్డి పాల్గొని ప్రత్యేకంగా సన్మానించి రాజిరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రాజిరెడ్డి మాట్లాడుతూ తన జన్మదిన వేడుకల్లో విచ్చేసిన శుభాకాంక్షలు తెలిపిన ఎంపీకి, ప్రతి నాయకుడికి మరియు బీజేపీ పార్టీ కార్యకర్తలకు ప్రత్యేక అభినందనలు తెలిపి ఎల్లప్పుడూ వారి ప్రేమ అనురాగాలు వారిపై ఇలాగే ఉండాలని కోరారు. ఈ వేడుకల్లోని మాజీ councillor Madhavi, Saritha, assembly co convener Shivaji, Raju, Kompally B J P party పట్టణ అధ్యక్షులు సతీష్, సాగర్, ప్రభాకర్ తో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నా రెడీ రెడీ శివాజీ అన్న తింటున్నాడులే. ఓకే. యా ఓకే, కొంచెం ముందుకు సార్. రెడీ.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు శుభ సందర్భంగా మన ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారికి, అలాగే మన కొంపల్లి మున్సిపల్ శాఖ తరపున మన అధ్యక్షులు సతీష్ సాగర్ గారికి, శివాజీ గారికి, సవితారావు గారికి, జనార్దన్ రెడ్డి గారికి, అలాగే శంకర్ నాయక్ గారికి, ఇటు ఇక్కడ అరేంజ్మెంట్ చేసినటువంటి మధు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క జిల్లా నుంచి, మన మండలం నుంచి, అందరి నుంచి, అక్కడ ఎక్కడి నుంచి వచ్చినటువంటి అందరి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. నేను మామూలుగా పేపర్కి ఇస్తేనే ఇంతమంది వచ్చిరంటే పిలిస్తే ఇంకెంతమంది వస్తారో, అదే తప్పకుండా ఈ ఆశీర్వాదం ఎప్పుడు ఎల్లప్పుడూ అందరి ఆశీర్వాదము ఇలా ఇలానే ఉండి భారతీయ జనతా పార్టీకి సహకరించి వచ్చే ఎలక్షన్లో మన భారతీయ జనతా పార్టీని అధికారంలో తెచ్చి మన అలాగే మన రాష్ట్రంలో కేంద్రంలో ఎట్లయినా ఉంది, రాష్ట్రంలో కూడా అధికారంలో తేవాలని కూడా మన భారతీయ జనతా పార్టీ కార్యకర్త కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ మరొకసారి కూడా ధన్యవాదాలు చేసుకుంటూ మన మహేందర్ గారికి కూడా ఈ యొక్క సహకార సహకరించిన మహేందర్ గారికి కూడా ధన్యవాదాలు చేసుకుంటూ జై హింద్, జై భారత్. మీడియా వాళ్ళందరికీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు అందరికి కూడా అన్ని మీడియా వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.